నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్కి కానీ, లేకపోతే లోకేష్ బాబుకి కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని ఒక రిక్వెస్ట్. అసలు ఈ సోషల్ మీడియాలో ఈ కల్చర్ ఎప్పటి నుంచి వచ్చింది? 2014 నుంచి. 2014 నుంచి ఈ కల్చర్ మీద ఎవరెవరు ఎన్నెన్ని పోస్టులు పెట్టారో అందరే బయటికి తీసి, ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే మహిళల మీదకి ఇలా చేశారు, ఎవరైతే ఆడబిడ్డల మీదకి వచ్చారో, ఎవరైతే కుటుంబం ఆడపిల్లల మీదకి వచ్చారో వాళ్ళందరి మీద కేసులు పెట్టగలరా? పెడితే ఏ పార్టీకి నష్టం? అన్ని పార్టీల వాళ్ళకి చెప్తున్నా. ఒకవేళ ఈ ప్రభుత్వం ఇది చేయకపోయినా, ఒకవేళ నెక్స్ట్ ఏ ప్రభుత్వం వచ్చినా ఈ సోషల్ మీడియాలో ఎవరైతే 2012-13 నుంచి అసభ్యకరమైనటువంటి పోస్టులు, వీడియోలు, మార్ఫింగ్లు, కామెంట్లు వీటన్నిటికీ నాంది పలికారో వాళ్ళందరి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోగలగాలి. అలాంటి పరిస్థితిగా చేయగలిగితే భవిష్యత్తులో సోషల్ మీడియాని టచ్ చేయాలంటేనే.